నమస్తే అండి. రెండు ఎకరాల పన్నెండు గుంటల భూమి అమ్మడానికి వచ్చింది. నియర్ బై మన్నెక్కెళ్ళి, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. బీటీ రోడ్ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయండి. ఓకే, ఇంకా ఫామ్ హౌస్కి, అగ్రికల్చర్కి, తర్వాత చెట్లకి సూటబుల్ ల్యాండ్ అండి. దీంట్లో ఒక బోర్ కూడా ఉంది. ఫుల్ వాటర్ అండి. వాటర్కి అయితే అసలే ఇబ్బంది లేదు. ఇంకా ఇక్కడ మీరు పది ఎకరాలు కావాలన్నా కూడా గ్యాదర్ అవుతుందండి. ఓకే, చుట్టుపక్కల కూడా భూములు అమ్ముతున్నారండి. కానీ ప్రస్తుతానికైతే టూ ఎకర్స్ ట్వెల్వ్ గుంట ప్రాపర్టీ అమ్మడానికి ఉంది. దాంట్లో ఒక బోర్ కూడా ఉంది. ప్రైస్ చూసుకుంటే twenty two lakhs per acre final చెప్పడము జరుగుతుంది. ఓకే, ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.